జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో ప్రజాకవి కాళోజి నారాయణరావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గద్వాల్ మాజీ జెడ్పీ చైర్పర్సన్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి సరిత తిరుపతయ్య నివాసంలో ప్రజాకవి కాళోజి నారాయణరావు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మార్గదర్శకాలతో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి నివాళులర్పించుకుంటాం. ఈరోజు కాళోజీ నారాయణరావు గారి జయంతి సందర్భంగా 110వ జయంతి సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు నివాళులు అర్పించుకొని మరొక్కసారి తెలంగాణ భాషా దినోత్సవంగా ఆయన పేరు మీద తెలంగాణ భాషా దినోత్సవంగా ఏర్పాటు చేసుకున్నందుకు ప్రతి సంవత్సరం ఆయన చూపించిన బాట కావచ్చు, ఆయన చూపించిన మార్గాలు ఆ రోజు అంటే నిజాం పాలనకి వ్యతిరేకంగా ఆయన కలమెత్తిన, సారీ గలం కాదు కలమెత్తడం, అది ఈరోజు మనందరికీ స్ఫూర్తి.